నమస్తే అండి, welcome to our channel. ఈ రోజు మనతో social democratic JAC chairman Kola Janardhan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
మీరు బీసీ ఉద్యమంలో ఉన్నట్టు మేము విన్నాము. అంటే కేంద్ర ప్రభుత్వము ఈ జనాభా లెక్కల గురించి చేయమని చెప్పేసి వచ్చిందంట. సో మీరేంటంటే దాంట్లో జనగణనతో పాటు కులగణన చెయ్యండి అనేసి మీరు ఒకటి తీసుకొచ్చారని తెలిసింది. ఏంటి సార్ అసలు దీని గురించి మాకు క్లియర్గా చెప్పండి.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఏ దేశం అయినా సరే ఆ దేశాన్ని బాగు చేసుకోవడానికి ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయం ఏంటంటే, ప్రతి దేశంలో, ప్రపంచంలో ఏ దేశమైనా సరే ముందు ఆ దేశంలో ఉన్నటువంటి జనాభా లెక్కలు సేకరిస్తారు. జనాభా లెక్కలు సేకరించడం అంటే అక్కడ మొత్తం జనాభా ఎంత, వాళ్ళ సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు ఏంటి, ఎవరెవరు ఏ స్థితులలో ఉన్నారు, ఏ ఏ స్థాయిలలో ఉన్నారు, వెనుకబడ్డ వాళ్ళని బాగు చేయడం కోసం ప్రభుత్వాలు ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకోవడం కోసం జనాభా లెక్కలు సేకరిస్తుంటారు. యాక్చువల్ జరిగేది అంటే భారతదేశంలో కూడా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు సేకరిస్తారు. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి. లాస్ట్ టైం జనాభా లెక్కలు సేకరించిన సంవత్సరం ఎప్పుడంటే 2011లో జనాభా లెక్కలు జరిగింది. 2011 తర్వాత 2021లో జనాభా లెక్కలు జరగాలి. కానీ అప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచమంతా కూడా కరోనా ఉన్న కాలం కాబట్టి ఆ కరోనా కారణంగా జనాభా లెక్కలు అప్పుడు సేకరించలేదు. అయితే ఇప్పుడు జనాభా లెక్కలు సేకరించడం కోసం ప్రభుత్వం ముందుకు వస్తున్నది. మా డిమాండ్ యాజ్ ఏ బీసీ లీడర్గా మా డిమాండ్ ఏంటంటే, లేదా ఒక సామాజిక కార్యకర్తగా లేదా నాయకుడిగా మా డిమాండ్ ఏంటంటే, జనాభా లెక్కలు సేకరించినప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి ఒక ప్రత్యేకమైన వ్యవస్థ భారతదేశంలో ఉన్నది. ఆ వ్యవస్థ ఏంటంటే కుల వ్యవస్థ. ప్రపంచంలో ఏ దేశంలో కుల వ్యవస్థ లేదు, ఒక భారతదేశంలో మాత్రమే కుల వ్యవస్థ ఉన్నది.
ఓకే.
ఆ కుల వ్యవస్థ కొన్ని వేల కులాలు ఇక్కడ ఉన్నాయి. ప్రతి కులం ఇంకో కులం కంటే ఎక్కువ తక్కువ విలువలు కలిగి ఉన్నది. ప్రతి కులం ఇంకో కులం కంటే ఎక్కువ తక్కువ విలువలు కలిగి ఉంటాయి. మీరు ఏ కులం తీసుకున్నా కూడా మా కులం ఇది, మా కులానికి సంబంధించిన విలువ ఇది అని అట్లా చెప్తూనే మాకంటే పై కులాలు ఉన్నాయి, మాకంటే కింది కులాలు ఉన్నాయి అని అందరు చెప్తూ ఉంటారు. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో అనేక అంతరాలతో ఇక్కడ కుల సమాజం నిర్మాణం అయి ఉన్నది. అదే సందర్భంలో అనేక అంతరాలతో ఇక్కడ ఆర్థిక వ్యవస్థ కూడా నిర్మాణం అయి ఉన్నది. కులాల ఆధారంగా ఆర్థిక వ్యవస్థ కూడా ఉన్నది. కాబట్టి జనాభా లెక్కలు సేకరించినప్పుడు కులాల వారిగా జనాభా లెక్కలు సేకరిస్తే ఏ కుల జనాభా ఎంత ఉన్నది, ఏ కులంలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, ఎంతమంది మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఉన్నారు, ఎంతమంది సంపన్న కుటుంబాల వాళ్ళు ఉన్నారు, అక్కడ మధ్యతరగతి కుటుంబాలకు ప్రభుత్వాలు ఏం చేయాలి, పేదవాళ్ళకు ప్రభుత్వాలు ఏం చేయాలి, సంపన్న కుటుంబాల గురించి ప్రభుత్వాలు ఏం చేయాలి. సంపన్న కుటుంబాల గురించి ప్రభుత్వాలు ఏదో చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎదుగున్నారు కాబట్టి అవసరం లేదు. కానీ అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వము ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి దానికి అవసరమైన బడ్జెట్ కేటాయించి వాళ్ళందరూ బాగు చేయడానికి ఇది ఒక ప్రోగ్రామ్ తయారు చేయాలి. అంటే జనాభా లెక్కలు సేకరించడంలో వాళ్ళ ఉద్దేశం అది, యాక్చువల్ వాళ్ళ ఉద్దేశం అది. కానీ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి సుమారుగా 8 దశాబ్దాలు కావస్తున్నా ఇప్పటి వరకు భారతదేశంలో బీసీల కులాల జనాభా సేకరించలేదు, లెక్కలు, కులాల జనాభా లెక్కలు సేకరించలేదు. బీసీలకు సంబంధించిన కులాల వారికి జనాభా లెక్కలు సేకరించలేదు. అయితే మేము దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బతుకున్నప్పటి నుండి ఈ రోజు వరకు కూడా దాదాపు 80 సంవత్సరాలుగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నాయకత్వంలో కులాల వారికి జనాభా లెక్కలు సేకరించాలని ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ వచ్చిన. మొన్నటికి మొన్న ఒక 40 ఏళ్ల కింద నార్త్ ఇండియా కేంద్రంగా కాన్షీరాం పెద్ద ఎత్తున కులాల వారికి జనాభా లెక్కలు సేకరించాలని చెప్పి ఒక రాజకీయ ఉద్యమాన్ని ప్రకటించింది ఆయన. కాన్షీరాం నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమానికి, కాన్షీరాం తీసుకొచ్చిన ఉద్యమానికి ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్, తర్వాత రామ్విలాస్ పాస్వాన్ లాంటి మా పెద్ద పెద్ద జాతీయ నాయకులందరూ కూడా నిజం ఇది న్యాయమైన డిమాండ్, దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా స్వీకరించాలి, వచ్చే జనాభా లెక్కల సేకరణలో కులాల వారి జనాభా లెక్కలు సేకరిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినాయి నార్త్ ఇండియాలో. సౌత్ ఇండియా అయితే మా బీసీ సంఘాల ఆధ్వర్యంలో, లేకపోతే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క నాయకత్వంలో ఈ ఉద్యమాలు కొనసాగుతూ వచ్చినాయి. అయితే ఉద్యమాలు దాదాపు 80 సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తున్నాయి. కానీ కులాల వారికి జనాభా లెక్కలు, బీసీలకు సంబంధించిన విషయంలో కులాల వారికి జనాభా లెక్కలు ఇప్పటి వరకు సేకరించలేదు. ఇంతకాలం చేసిన పోరాటాల ఫలితంగా మొన్న కేంద్ర ప్రభుత్వము కులాల వారికి జనాభా లెక్కలు సేకరిస్తామని ఒక మాట, అంటే ఒక హామీ ఇచ్చింది. అదొక మంచి పరిణామం. అయితే కులాల వారికి జనాభా లెక్కలు సేకరిస్తేనే బీసీల సమస్యలు మొత్తం పరిష్కారం అవుతాయా? కాదు. ఎందుకంటే ఇప్పటికే జనాభా లెక్కలు సేకరించిన ప్రతి సంవత్సరం ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన జనాభా లెక్కలు సేకరించినప్పుడు కులాల వారికి జనాభా లెక్కలు వాళ్ళకి సేకరిస్తూ వచ్చారు. 8 దశాబ్దాలు గడిచినా కూడా వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు రాలేదు. ఎందుకు ఆ మార్పులు రాలేదంటే వాళ్ళని బాగు చేయడానికి అవసరమైన ప్రణాళిక తయారు చేయడం కానీ, బడ్జెట్ కేటాయించడం కానీ, దాన్ని అమలు చేయడం కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు చేస్తూ రాలేదు. కాబట్టి ఎస్సీ ఎస్టీల జీవితాలు మొదటి తరం వాళ్ళు ఎన్ని బాధలు పడుతూ జీవితం గడిపారో ఇప్పుడున్న వాళ్ళు కూడా దాదాపు అదే బాధలతో జీవితం గడుపుతున్నారు.
నిజంగానే అదంతా జరుగుతుందంటారా మీరు అన్నది? ఇప్పుడు ఎక్కడ గవర్నమెంట్ జాబ్స్ చూసుకున్నా, రిజర్వేషన్ చూసుకున్నా బేసిక్ గా వాళ్ళకి మోస్ట్లీ ప్రిఫరెన్స్ ఉంటాయి కదా. సో మీరు చెప్పినటువంటి 8 దశాబ్దాల ముందు ఏదైతే ఉందో ఇప్పుడు అది ఉందా?
నిజానికి మొన్నటిదాకా ఒక 2-3 దశాబ్దాల క్రితం వరకు కూడా ఎస్సీ ఎస్టీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, రాజకీయ రంగంలో కూడా రిజర్వేషన్లు ఉన్నాయి, అది వాస్తవం. కానీ ఆ అర్హత కలిగిన వాళ్ళు ఎవరు లేని పరిస్థితి. ఉద్యోగ నియామకాలు జరిగినప్పుడు ఆ ఉద్యోగాలకు అవసరమైన అర్హతలు ఉంటాయి కదా, ఆ అర్హతలు ఉన్న వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. దేశానికి స్వాతంత్రం రాకముందు ఎస్సీ ఎస్టీలతో పాటుగా బీసీలకు కూడా చదువు మీద నిషేధం ఉన్నది, వాళ్ళ చదువుకునే అవకాశం లేదు. చదువు మీద నిషేధం ఉన్న కాలంలో వీళ్ళు చదువుకునే అవకాశం లేదు. దేశానికి స్వాతంత్రం వచ్చింది, రిజర్వేషన్లు వచ్చినాయి. ఉద్యోగ నియామకాలు జరిగినప్పుడు ఆ రిజర్వేషన్ల ప్రకారంగా వాళ్ళకు ఆ ఉద్యోగాన్ని ఇవ్వాలి. కానీ చదువుకున్న వాళ్ళు లేనప్పుడు, అర్హత వాళ్ళకు లేనప్పుడు ఉద్యోగ నియామకాలు వాళ్ళకి అవకాశం ఎందుకు ఉంటుంది? కాబట్టి ఆ పోస్టులు మొత్తం కూడా ఖాళీ ఉంటాయి. అర్హత కలిగిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆ పోస్టులు ఖాళీ పెట్టేవారు. ఆ తర్వాత కొంతకాలానికి దాన్ని జనరల్ కేటగిరీకి మార్చిన తర్వాత మళ్ళీ ఎఫ్సీలు ఆ జాబుల్లోకి వచ్చేవారు.
వీళ్ళకి రావాల్సిన పోస్టులు మొత్తం కూడా ఎఫ్సీలు కొట్టుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి చదువులు ఉన్నాయి, అర్హతలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి చదువులు లేవు కాబట్టి అవకాశాలు లేవు.
ఎఫ్సీలు అంటే?
ఇప్పుడు మన దగ్గర రెడ్డి, వెలమ, కమ్మ, బ్రాహ్మణ, వైశ్య ఈ కులాలకు సంబంధించిన వారు, లేదా ఇప్పుడు ఆంధ్ర నుండి కూడా ఇక్కడ వలస వచ్చిన వారు చాలా మంది మార్వాడీలు ఉన్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళు కూడా ఎఫ్సీ కేటగిరీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్హతలు ఉంటాయి. కాబట్టి ఈ పోస్టులు అన్నింటిని కూడా ముందు బ్యాక్లాగ్ పోస్టులుగా పక్కకు పెట్టేసి ఆ తర్వాత జనరల్ కేటగిరీకి మార్చి ఎఫ్సీలతో మళ్ళీ ఫిలప్ చేసుకునేవాళ్ళు. రిజర్వేషన్లు మనకు లెక్క చూసుకోవడానికి చెప్పుకోవడానికి ఉంటాయి కానీ దాన్ని అనుభవించే అవకాశం లేదు. ఇది మొదటి తరానికి సంబంధించి. ఇప్పుడు రెండో తరం ఏమైంది? ఎస్సీ ఎస్టీలలో కూడా చదువుకున్న వాళ్ళు చాలా, అంటే వాళ్ళ నంబర్ పెరిగింది. చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఎస్సీ ఎస్టీలలో కూడా చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. బీసీలలో కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాల అర్హతలు చాలా మందికి ఉన్నాయి. కానీ ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కూడా ప్రైవేటీకరణ జరుగుతూ వచ్చింది. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ లేనప్పుడు, ప్రభుత్వ రంగంలో నియామకాలు లేనప్పుడు ఉద్యోగ అవకాశాలు ఇక్కడ. అప్పుడేమో చదువు లేకపోవడం వల్ల ఉద్యోగ అవకాశాలు లేవు. ఇప్పుడు చదువు ఉన్నది కానీ ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ జరిగినాయి కాబట్టి ఇప్పుడు కూడా ఉద్యోగ అవకాశాలు లేవు. అప్పుడు నిరుద్యోగులే, ఇప్పుడు నిరుద్యోగులే. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అన్ని అనుభవిస్తున్నారని చెప్పి ఈ ఆధిపత్య కులాలకు సంబంధించిన మీడియా తప్పుడు ప్రచారం చేసి, లేదా వాళ్ళకు సంబంధించిన ఆర్గనైజేషన్లు తప్పుడు ప్రచారం చేసి జనాలలో ఒక విషపూరితమైన ఒక వాతావరణాన్ని క్రియేట్ చేశారు, ద్వేషాన్ని పెంచారు. ఎస్సీ ఎస్టీల మీద, బీసీల మీద, ముస్లింల మీద ద్వేషాన్ని పెంచుతూ మాట్లాడుతూ వచ్చారు. అప్పుడు రాజకీయ కారణాల చేత, రాజకీయ అవసరాల కోసం పెంచిన ద్వేషం అది సుస్థిరమైన తర్వాత ప్రజల్లో తీవ్రమైన అసమానతలు పెరిగినాయి, అడ్డుగోడలు కూడా పెరిగినాయి. అది దేశ నిర్మాణానికి అవాంతరంగా మారిపోయింది, చాలా ప్రమాదకరంగా మారిపోయింది. దాన్ని ఎంత తొందరగా మార్చితే, ఎంత తొందరగా ఆ పెరిగిన విద్వేషపూరితమైన వాతావరణం తగ్గితే ఆ దేశ నిర్మాణానికి అదంత ఉపయోగకరంగా ఉంటుంది. ఒకదానికి ఒకటి లింక్. ఈ లింకును అర్థం చేసుకోకపోతే మనకు సమస్యలు అర్థం కావు, సమస్యలు అర్థం కాకపోతే మన పరిష్కారం కూడా అర్థం కాదు.
ఓకే. మీరు అనుకున్న ఉద్యమం తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
Thank you.